Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan వీరాభిమానుల్లో shakalaka shankar ఒకరు కాగా, shakalaka shankar pawan kalyan పై అభిమానంతో 7 లక్షల రూపాయలు ఖర్చు చేశానంటూ షాకింగ్ విషయాలను వెల్లడించారు. 2019 ఎన్నికల సమయంలో 2 సినిమాల అడ్వాన్సులు వచ్చాయని, ఆ సమయంలో తుఫాన్ బాధితులకు భోజనాలను ఏర్పాటు చేశానని, ఆ సమయంలో జనసేన ప్రచారం కోసం కూడా ఖర్చు చేశానని ఆయన తెలిపారు. ఆ సమయంలో 7 లక్షలు ఖర్చయ్యాయని ఆయన అన్నారు. భార్య పిల్లలు నేను డబ్బులు తెస్తానని ఎదురు చూస్తున్నారని, కానీ ఆ డబ్బులను నేను ఖర్చు చేశానని shakalaka shankar తెలిపారు. నేను చేసింది తప్పు కాదని, అయితే వాళ్లకు నేను చెప్పేది అర్థం కాదని, 4 రోజులు నా భార్య నాతో మాట్లాడలేదని ఆయన అన్నారు. మా మామయ్య పవన్ కోసం అంత ఖర్చు చేస్తే పవన్ ఏమైనా ఫోన్ లేదా మెసేజ్ చేశారా అని అడిగారని shakalaka shankar తెలిపారు. నేను చిరంజీవి, పవన్ కళ్యాణ్లతో సినిమాలు చేసినా వాళ్లతో ఫోటోలు అడగలేదని ఆయన అన్నారు. ఆ సమయంలో నేను చేసింది పవన్కు తెలుసా అని అనిపించిందని ఆయన తెలిపారు. అభిమానంతో చేయాలనిపించింది చేశానని shakalaka shankar అన్నారు. 2024 ఎన్నికల్లో ప్రచారం చేశానే తప్ప నా డబ్బులు అయితే ఖర్చు చేయలేదని ఆయన అన్నారు. అయితే పవన్పై అభిమానంతోనే నేను మాట్లాడానని ఆయన పేర్కొన్నారు. ఒకరిపై ఒకరు విమర్శలు చేయడం రాజకీయం కాదని ఆయన వెల్లడించారు. పవన్కు ఓటేయాలని ఆయన గురించి నేను చెప్పానని shakalaka shankar పేర్కొన్నారు.